హలో అందరికీ, welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ షార్ట్లో మెన్షన్ చేశాను కదా దట్ నేను కీమా కర్రీ చేశాను. సో అది రెసిపీ అనమాట. సో మీట్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఒకే ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని గసగసాలు, చెక్క, లవంగం, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్నాను, చిన్న చిన్న పీసెస్ లాగా ఆనియన్స్ వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసాను అనమాట. ఇవి మంచిగా పచ్చివాసన అంతా పోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ కొంచెం మిర్చి కూడా ఒక 3-4 మిర్చి మధ్యలో చీలికలా కట్ చేసుకొని హాఫ్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చి కొంచెం మంచి స్మెల్ వస్తూ ఉండగా, నేను ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటాను, నేనేం స్టోర్ చేసుకోను. అప్పటికప్పుడు దంచుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. అండ్ చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టొమాటోస్ని నేను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకున్నాను. టొమాటోస్ ఎందుకు వేసుకున్నానంటే కీమా కర్రీ అఫ్ కోర్స్ కొంచెం ఎక్కువ మంది టొమాటోస్ వేసుకోరు, బట్ నాకైతే టొమాటో వేసుకుంటేనే కర్రీ బాగుంటుంది. ఎందుకంటే అది చాలా డ్రైగా ఉంటుందన్నమాట. నేను ఇంకో కర్రీ ఏం చేయట్లేదు, ఓన్లీ ఇదే కర్రీ కాబట్టి కొంచెం నాకు గ్రేవీ లాగా కావాలి కాబట్టి కొంచెం టొమాటో వేసుకున్నాను. అవి మగ్గడానికి జస్ట్ నేను విజిల్ లేకుండా మూత పెట్టుకున్నాను. దాని తర్వాత కొంచెం కొరియాండర్ పౌడర్, గరం మసాలా, సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకున్నాను అనమాట. కొంచెం కింద అడుగు అంటుతూ ఉంటుంది. సో అప్పుడు ఆయిల్ పైకి తేలినప్పుడు మీరు మీట్ వేసుకోండి. వన్స్ ఇది మీట్ వేసాక చాలాసేపు మీరు ఓపికగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి చిన్న చిన్నవి కదా, సో ప్రతి చిన్న పీస్కి మన ఫ్లేవర్స్, మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ పట్టడానికి మంచిగా ఆల్మోస్ట్ ఒక 2 to 3 minutes కొంచెం ఓపిక్గా నీట్గా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అండ్ కొంచెమే జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అండ్ మూత పెట్టుకోవాలి. విజిల్స్ ఒక 3-4 విజిల్స్ వచ్చేలాగా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత చూడండి, వాటర్ మంచిగా వచ్చింది అండ్ మనకి కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చింది. నేను ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే సాల్ట్ నేను తర్వాత వేసుకుంటే ప్రతి చిన్న పీస్కి అది పట్టదనమాట. అందుకనే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను. అండ్ కొంచెం ఒక 1.5 to 2 spoons మిర్చి పౌడర్ వేసుకున్నాను. కారం మీరు తినేంత క్వాంటిటీ వేసుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. సో ఇది కూడా మంచిగా ప్రతి పీస్కి కారం తగిలేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత నేను కొత్తిమీర కొంచెం వేసేసుకొని బాగా కలిపేసుకొని నేను ఇంకొకసారి మూత పెట్టుకున్నాను అనమాట. మూత అంటే విజిల్స్ ఎక్కువ రానివ్వకుండా జస్ట్ మూత పెట్టుకొని అది కొంచెం చల్లరాక ఓపెన్ చేస్తే మంచిగా ఆయిల్ అంతా పైకి తేలింది. దాని తర్వాత కొంచెం లెమన్ పిండుకొని ఇంకంతే అయిపోయింది. చాలా చాలా ఫ్రెష్గా చాలా ఎంత బాగుందంటే స్మెల్ కూడా. నేను మంచిగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కొంచెం పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం క్రీమ్ కూడా వేసుకొని తింటే మనకి తినేటప్పుడు కొంచెం ఫ్రెష్గా కొంచెం జ్యూసీ జ్యూసీగా తగులుతూ ఉంటుంది. నేను ఆల్రెడీ ఈ క్లిప్ నేను షార్ట్లో పెట్టాను. సో చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ నేను ఈ కీమా కర్రీ చేయడం ఫస్ట్ టైం. మా మమ్మీ ఎప్పుడు చేసేవాళ్ళు, నేనైతే నా చేతులతో ఎప్పుడు చేయలేదు. కానీ చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక ఆనియన్, ఒక నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ అంటే సూపర్.